Welcome to S S V T V five news channel. Sai Surya colony ఏకలవ్య నగర్లో రెండు సంవత్సరాలుగా సమస్యలు నిర్లక్ష్యం. కాలనీ వాసులే రోడ్లు, డ్రైనేజీ పనులు చేపట్టిన అరుదైన ఉదాహరణ. మచ్చబొల్లారం మల్కాజ్గిరి నియోజకవర్గంలోని సాయి సూర్యనగర్ కాలనీ మరియు సన్ వ్యూ రెసిడెన్సీ నివాసితులు గత రెండు సంవత్సరాలుగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాలనీలో రోడ్లు, డ్రైనేజీ సదుపాయాలు లేని దుస్థితిని అధిగమించేందుకు ప్రజాప్రతినిధులకు పలు వినతి పత్రాలు సమర్పించినప్పటికీ ఎటువంటి పరిష్కారము లభించలేదు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, నూట ముప్పై మూడు డివిజన్ కార్పొరేటర్ జితేంద్రనాథ్, జీహెచ్ఎంసీ అధికారులు మైనంపల్లి హనుమంతరావు తదితరులను ఎన్నిసార్లు కలిసినా స్పందన లేదు. గతంలో వాహనాలు రాకపోకలకు ఇబ్బంది ఎదురైంది. ఎన్నో వాహనాలు నీళ్ళల్లో చిక్కుకొని సౌకర్యాలు లేకపోవడం వల్ల చాలా కాలనీ వాసులు ఇబ్బందికి గురయ్యారు. నాయకుల నిర్లక్ష్యం వల్ల సమస్యలు ముదరడంతో కాలనీ వాసులే ముందుకొచ్చి గడప గడపకి నూట ముప్పై మీటర్లు అనగా ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున విరాళాలు సమకూర్చి రోడ్లు, డ్రైనేజీ పనులను స్వయంగా ప్రారంభించారు. ఈ సమిష్టి కృషిలో పాలు పంచుకున్న కాలనీ ప్రతినిధులు సాయి సూర్య కాలనీ, ఏకలవ్య నగర్, సన్ వ్యూ రెసిడెన్సీ సభ్యులు M Mohan Reddy, D Srinivas Reddy, S Ravinder, U Ravinder, P Mallareddy, Sandeep, Umashankar, Rahul Reddy, Veeranna, Ashok Kumar, Malyadri, Harikrishna, Ramesh, Rajasekhar, Naresh, Mahesh, Nagaraj, Ramadas, James, Venkatesh తదితర కాలనీ వాసులు పాల్గొన్నారు. ఇప్పటికైనా పాలకులు ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో స్పందించాలని, ఎలక్షన్ల సమయంలో మాటలు చెప్పేవారు కాకుండా సమస్యల పరిష్కారానికి వాస్తవ చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు S S V T V five news channel ద్వారా మాట్లాడుతూ డిమాండ్ చేస్తున్నారు.
ప్రెసిడెంట్ను ఈ మచ్చబొల్లారము కాలనీకి సంబంధించింది.
ఆ. ఉమ్.
మేమందరము మేమే చేసుకుంటున్నాము. ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను అపార్ట్మెంట్.
ఓ.
ఎవరికి చేసినా స్పందించడం లేదు నాయకులకు.
నాయకుల దగ్గర
ఓ.
మేము మస్తు తిరిగినాము, తిరిగినా కానీ ఎవ్వరు పట్టించుకోక మాది మేము ఖర్చు పెట్టుకొని చేసుకుంటున్నాము సొంత ఫండ్స్ తోటి, రెండు కాలనీలు కలిసి.
సొంత సొంత ఫండ్స్.
ఇప్పుడు ఈ రోడ్డుకి ఒక్కొక్కరు ఎంత ఎంత చెల్లిస్తున్నారు డబ్బులు?
ఒక్కొక్క పొయ్యికి మేము ఇరవై ఐదు వేలు చెల్లించుకుంటున్నాము,
కిచెన్కి ఇరవై వేలు.
అవును. ఇప్పుడు ఈ స్థ- స్థానిక లీడర్లు ఎవరు స్పందిస్తలేరా?
కిచెన్కి ఇరవై ఐదు వేలు. ఎవ్వరు స్పందిస్తలేరు మాకు.
ఆ, ఇక్కడ ఎవరు వస్తారు ఎమ్మెల్యే?
ఎప్పటికీ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్ తిరగబట్టి.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి.
ఇప్పుడు ఎమ్మెల్యే మనకి ఇక రాజశేఖర రెడ్డి,
మరి
రాజశేఖర రెడ్డి
హరీష్ రాజశేఖర్
రాజశేఖర్ రెడ్డియా?
రాజశేఖర రెడ్డి
రెడ్డి
ఓకే, ఆయనకి ఎప్పుడైనా వినతి పత్రం ఇచ్చిరా?
ఇచ్చాము.
పోయినాము, మున్సిపల్కి పోయినాము, వినతి పత్రం అతనికి ఇచ్చినాము, మన ఇటు అటు అందరూ తిరిగినాము,
ఆ, అయితే
కార్పొరేటర్ జిత్తు.
కార్పొరేటర్కి పోయినాము, జితేందర్కి చెప్పినాము, ఎవ్వరు పట్టించుకుంటలేరు.
ఆ. ఓ మరి ఎట్లా మళ్ళీ ఏమనుకుంటారు మీరు? మీ డిమాండ్స్ ఏంది ప్రభుత్వంతో?
ఇప్పుడు ఎలక్షన్స్
ఇక
ఓట్ల కోసం అయితే మా దగ్గరకు వస్తున్నారు, ఓట్లు తీసుకుంటున్నారు, కానీ మా దగ్గర మమ్మల్ని పట్టించుకున్నటువంటి ఎవరు లేరు.
ఉన్నాయి కదా, వస్తున్నారు.
ప్రస్తుతానికైతే వాళ్ళు వస్తే బాగుంటుంది మేము అనుకుంటాము. మళ్ళీ ఓట్లు ఒక సమయానికి వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడవలసి ఉంటుంది. ఫండ్స్ మరి ఏంది, మమ్మల్ని కాలనీ డెవలప్ లేదు, వాళ్ళు ఏదైనా చేస్తే బాగుంటుంది మేము అనుకుంటాం.
ఇది ఎన్ని మీటర్లు ఉంది? ఎన్- ఎంత డబ్బులు వేసుకుంటున్నారు?
One thirty metres sir, one thirty metres ఉంది.
One thirty metres.
ఓకే,
ఈ సొంత ఫండ్స్ తోటి కిచెన్ వైజ్ చేసుకొని మేమే సొంతంగా చేపించుకున్నాం. ఆరు నెలల నుంచి అందరి నాయకుల దగ్గరికి తిరగడం జరిగింది. ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఈ కార్పొరేటర్ దగ్గరికి, మున్సిపల్ ఆఫీస్కి అందరికీ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు స్పందించట్లేదు. మాకు చాలా ప్రాబ్లం ఉండి మేమే చేసుకుంటున్నాం ఇదంతా. ఇప్పుడు ఇప్పటి వరకు స్పందన లేదు సార్. ఇప్పుడు ముందు ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఎలా వాళ్ళు అడగడానికి వస్తారు? మేమేం మౌలిక వసతులు కదా సార్ ఇవి, మౌలిక కనీస వసతులు చేయకుండా మేము ట్యాక్సులు కట్టినాం కదా, ట్యాక్సులు కడుతున్నాం కదా, కనీస వసతులు లేకపోతే ఏంటి సార్ ఇది?
ఇప్పుడు వర్షాకాలం రాగానే మొత్తం నిండిపోతా నీళ్ళు.
మొత్తము వచ్చేస్తుంది సార్, ఇక మొత్తం వాటర్ వచ్చేస్తుంది ఇక్కడ.
డ్రైనేజ్ డ్రైనేజ్లో ప్రభుత్వానికి స్థానిక ఎమ్మెల్యే గారికి నమస్కారం అండి.
ఇది
మేము చేస్తున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమాల్లో భాగంగా మరి ఈ కాలనీ వాసులందరూ కూడా ఐక్యంగా పోరాటంగా చేసి మరి మైనంపల్లి గారికి కానీ, చైర్మన్ కమిషనర్ రాజశేఖర రెడ్డి గారికి కానీ, కమిషనర్ కానీ ఎన్నో ఉత్తర్వులు ప్రత్యుత్తరాలు ఇచ్చినాం.
రాజశేఖర్ రెడ్డి
కానీ దానికి ఎలాంటి స్పందన లేదు.
కార్పొరేటర్
చాలాసార్లు కూడా మేము రోడ్ బ్లాక్ చేద్దామనే ఆలోచనతో కూడా ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాము. దాన్ని ఎందుకైనా మంచిదే వీరు చేస్తారనే ఆలోచనతోటి మేము ఉన్నాం సార్. మరి ఎందుకైనా ఈ ఈ వర్షాకాలం సీజన్లో చూసినట్లయితే రోడ్డు బాగా బ్లాక్ అయిపోయి వాటర్తో నిండిపోతున్నది, ఒక సముద్రం వ్యవస్థను కనబడుతున్నది ఇక్కడ. మరి ఇక్కడ దోమలు అనేక రకాలైన ఇబ్బందులకు గురవుతున్నారు ఇక్కడ కాలనీ వాసులు. ఎంత దృష్టి చేసినా కూడా మరి ఒక్కొక్క మేము ఈ కాలనీలో ఉన్న అందరూ కూడా ప్రతి సంవత్సరము ఎంతో ట్యాక్స్ కడుతున్నాం. మరి ఆ ట్యాక్స్ కూడా ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఆలోచన లేదు. మరి స్థానిక ఎమ్మెల్యే గారు దీన్ని గుర్తించాల్సిందని కోరుతున్నాం. మరి ఈ యొక్క నూట పది మిల్లీ మీటర్ల రోడ్డును,
నూట ముప్పై
నూట ముప్పై
నూట ముప్పై మీటర్ల రోడ్డును మరి అనేక రకాలుగా ఇబ్బందులతోటి ఏర్పరచుకున్నాం. అయినా కూడా పక్కన ఉన్నటువంటి కాలనీ వాసులతో ఇబ్బందులు ఏర్ ఏర్పరచుకొని ఈ అనేక రకాల ఇబ్బందుల లోపల మేము కొనసాగుతున్నాం సార్. మరి దీనిపైన చర్య ఎవరు తీసుకోలేదు. మరి ఈ కాలనీ వాసులు ఎటు వెళ్ళాలి, ఎక్కడ పోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇటువంటి దిగ్నీకృతమైనటువంటి వాతావరణం లోపల మరి ఇటువంటి పరిస్థితుల లోపల మరి ప్రజలు ఉన్నారు. వీరు ఎవరిని పట్టించుకోవాలి? ఒక ఎలక్షన్స్ వస్తున్నాయంటేనే వారు కనబడుతున్నారు. కార్పొరేటర్ కూడా వచ్చిండ్రు, చూశారు, పోయారు. మరి దీనిపైన బాధ్యత ఎవరండి? నెక్స్ట్ మరి కార్పొరేటర్ ఎలక్షన్లో వచ్చినట్లయితే మేము ఖచ్చితంగా కాలనీ వాసులందరూ కూడా ఐక్యంగా కట్టుతో గట్టిగా మేము నిలదీస్తాం. వారికి ఎలక్షన్లో ఖచ్చితంగా నిలదీస్తాం. మరి వారికి తగిన చర్య మేము చేస్తామని అనుకుంటున్నాం సార్. ఇది మా కాలనీ వాసుల యొక్క నిర్ణయం.
దాదాపు హాఫ్ కిలోమీటర్.
సార్ ఇది
హాఫ్ కిలోమీటర్ దాకా రాత్రింబవళ్ళు ఇబ్బందులు పడి అనేక రకాలుగా మినిమం కర్టసీ మిన్ మినిమం వసతులు కల్పించినటువంటి మరి ప్రభుత్వాలు మరి ఎవరు చేయాలి ఈ పనులు?
లైన్ కలపడం.
మేము ట్యాక్సులు కడుతున్నాం కదా అండి, ట్యాక్స్ లేకుంటే మాకు ఫైన్ పడుతుంది. మరి ఇటువంటి సిచ్యువేషన్లో మరి ఇటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కోరుతున్నాం sir. Thank you, thank you.